మీరేమన్నా రికమెండ్ చేస్తున్నారా నేనేం చెప్పాను నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను వ్యవసాయం చేసుకుంటున్నాను దాని మీద కూడా మీరు పత్రికల వాళ్ళు చాలా చాలా కామెంట్స్ చేసినారు ఈ వ్యవసాయదారుడేందయ ప్యాంట్ వేసుకుని టచ్ ఇన్షర్ట్ చేసుకుని ఏం వ్యవసాయం చేస్తాడని అని అన్నారు అంటే వ్యవసాయదారులు మంచి చొక్కా మంచి ప్యాంట్ వేసుకోకూడదా మీ దృష్టిలో అలాంటప్పుడు వ్యవసాయదారుని మీరు కించిపరిచినట్టు కాదా పెట్టుకొని చేస్తేనే వ్యవసాయం అర్థం చేసుకోవాలి మనోభావాలను దెబ్బతీయకూడదు వ్యవసాయం అని అంటే వ్యవసాయమే నేను నిజంగా కూడా అదే చేసుకుంటున్నాను ఇప్పటి వరకు ఈ రోజు వరకు నేను వేరే రాజకీయ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం లేదు ఇటువంటి వాళ్ళు ఏదైతే నా మీద నిందలు మోపుతున్నారో ఎవరైతే నిందలు మోపుతున్నారో వాళ్ళందర్నీ కూడా నేను భవిష్యత్తులో ఇప్పుడు నేను సిఐడికి యథార్థాలు చెప్పాను వాస్తవాలు చెప్పాను ఎవరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారన్నటువంటి విషయం చెప్పాను నేను అదే చెప్పాను కర్త కర్మ క్రియ మూడు కూడా విక్రాంత్ రెడ్డి అని విషయం చెప్పాను నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదని చెప్పాను నేను వాస్తవాలు చెప్పాను అదేవిధంగా భవిష్యత్తులో నా మీద ఎటువంటి ఆరోపణలు చేసినా నేను దేవుడు సాక్షిగా వాస్తవాలే చెప్తానని అందరి ముందు తెలియజేసుకుంటా పెద్దగా చెప్పండి మీరు లిక్కర్ స్కామ్ మీద సిట్ వేశారు లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను లిక్కర్ స్కామ్ లో పాత్రధారి సూత్రధారి కర్త కర్మ క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా మరిన్ని వివరాలు భవిష్యత్తులో నేను చెప్పాల్సి వస్తే చెప్తాను